హాయ్ అండి, welcome to Rerish fashion hub. This is Deep Karose collections. చూడండి, ఈరోజు అన్నీ కూడా మనకి లాస్ట్ టైం చాలామంది రిపీట్ చేయమన్న కలెక్షన్ ఉంది, ఇంకా కొత్త స్టాక్ కూడా ఉందన్నమాట. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ సెట్స్ తెప్పించాను. సో క్లియర్గా video చూడండి, చెప్పిన సైజెస్ మాత్రమే ఉంటాయి. అన్నీ కూడా party ware కలెక్షన్ అండి, party ware కలెక్షన్ అనమాట. చాలా రేర్ కలెక్షన్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి extra small size aurelia viscose fabric మీద ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వస్తుంది, హ్యాండ్ వర్క్ లాగా వస్తుంది అనమాట. అండ్ హ్యాండ్ మీద కూడా చూడండి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, మొత్తం సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది అనమాట. party ware కలెక్షన్ అండి, మంచి ఆనియన్ పింక్లో వస్తుంది. బర్త్ సైజ్ వచ్చేసి మనకి 34 వస్తుంది, మోస్ట్లీ 35 దాకా రావచ్చు అనమాట, 35 వస్తుంది అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుందండి విస్కోస్ ఫ్యాబ్రిక్లోనే. అండ్ దుప్పటా చాలా బాగుంటుంది. దుప్పటా వచ్చి ఇలా మనకి ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అండి. ప్యూర్ జార్జెట్ మీద కిందంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది టూ సైడ్స్ కూడా. మంచి party ware కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ 1150 పడుతుంది, ఓన్లీ 1150. ఇది వచ్చేసి మనకి biba అండి. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను, అన్నిటికీ మోడల్ పిక్స్ ఉన్నాయి. సో మీకు ఏది కావాలన్నా మోడల్ పిక్ పంపిస్తాను. ప్యూర్ కాటన్ మెటీరియల్ మీద ప్రింటెడ్ అనమాట, డబల్ లేయర్ వస్తుంది. ఇది డబల్ లేయర్ అండి. ఇది మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. న్యూ ఆర్టికల్ చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 1250 పడుతుంది, ఓన్లీ 1250. దీంట్లో సైజెస్ ఉన్నాయి 32, 34, 36, 38, 40 సంథింగ్ ఉన్నట్టున్నాయి. ఆ సైజెస్ వచ్చినప్పుడు చూపిస్తాను. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 1250 పడుతుంది. న్యూ ఆర్టికల్, మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది, ప్రింటెడ్, ప్రింట్ అయితే వాషబుల్ అయిపోదండి. దీంట్లో ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది, చూపిస్తాను. దాంట్లో ఇంకొక కలర్ అండి, మంచి ప్యారెట్ గ్రీన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది party ware కలెక్షన్. దీంట్లో కూడా మనకి సైజెస్ ఉన్నాయి. సైజెస్ రిపీట్ అయ్యేటప్పుడు చూపిస్తాను మీకు. ఇది కూడా మనకి 32 నుంచి 40 సైజెస్ దాకా ఉన్నాయి. ప్యూర్ కాటన్ మెటీరియల్, డబల్ లేయర్లో వస్తుంది. డబల్ లేయర్ అండి ఇది. లోపల మనకి కాటన్తోనే వస్తుంది అనమాట, డబల్ లేయర్లో వస్తుంది. చాలా బాగుంటుంది. ఓన్లీ 1250. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి, వేరే సైట్లో కూడా చెక్ చేసుకోండి. ఎక్కడ రీజనబుల్ అనిపిస్తే అక్కడే తీసుకోండి. సో ఇది వచ్చేసి మనకి ఓన్లీ 1250 పడుతుంది. స్మాల్ సైజ్ అండి. ఇది కూడా మనకి మంచి న్యూ ఆర్టికల్ అనమాట. సాఫ్ట్ విస్కోస్ మీద ఇది మనకి షైనింగ్ వస్తుంది. మీకు దగ్గర చూపిస్తాను చూడండి, షైనింగ్ అనమాట. ఇదంతా కూడా మనకి party ware టైప్లో వస్తుంది, ఫ్లోరల్ డిజైన్లో డిజిటల్ ప్రింటింగ్, చాలా చాలా బాగుంటుంది న్యూ ఆర్టికల్. అండ్ దీనికి వచ్చేసి మనకి సేమ్ కర్సర్ టైప్ లాగా వస్తుంది అనమాట ప్యాంట్ కూడా. దుప్పటా కూడా మనకి ఇలాగా సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ టైప్ లాగా ఇచ్చారనమాట. మొత్తం అంతా డిజిటల్ ప్రింటింగ్ టైప్లా ఇచ్చారు. చాలా బాగుంటుంది. న్యూ ఆర్టికల్ అండి, aurelia. స్మాల్ సైజు, బర్త్ సైజ్ వచ్చేసి 36 ఉంటుంది, 1150 పడుతుంది. స్మాల్ సైజ్ అండి. ఇది కూడా మనకి ఇండియా బ్రాండ్ అనమాట. మంచి విస్కోస్, సాఫ్ట్ విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. అండ్ ఇదంతా కూడా మనకి మొత్తం thread work, mirror work, sequence వర్క్లో వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇది కూడా మనకి మంచి డిజిటల్ ప్రింటింగ్ టైప్లో వస్తుంది. కింద వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది, ప్లెయిన్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి దుప్పటా హైలైట్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా వచ్చే దీపావళి ఫెస్టివల్స్కి చాలా గ్రాండ్ లుక్లో ఉంటుంది. లేదు హల్దీ ఫంక్షన్స్కైనా చాలా బాగుంటుంది. స్మాల్ మీడియం వాళ్ళకి వస్తుంది. ఇది సైజ్ కొంచెం ఎక్స్ట్రా వస్తుంది. 38 బర్త్ సైజ్ వస్తుంది. స్మాల్ మీడియం వాళ్ళకి వస్తుంది. మొత్తం కట్ వర్క్ అండి, మిర్రర్ వర్క్. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్లో వస్తుంది అనమాట. party ware collection 1350 పడుతుంది, ఓన్లీ 1350. ఇది వచ్చేసి biba న్యూ ఆర్టికల్ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. నేను ఇది స్టేటస్ కూడా పెట్టాను, నిన్న video కూడా పెట్టాను. సో ఫుల్ మొత్తం అంతా కూడా మనకి మంచి ప్రీమియం లుక్లో వస్తుందన్నమాట. దీనికి మనకి కాటన్ ఇన్నర్ వస్తుంది, కాటన్ ఇన్నర్ అనమాట. కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. ప్లాజో ప్యాంట్ వస్తుందండి. 3 పీస్ సెట్ అనమాట. ఇన్నర్ టాప్ ఇది నేను మోడల్ పిక్ కూడా పెట్టాను. న్యూ ఆర్టికల్ biba, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ 1250 పడుతుంది. స్మాల్, XL, double XL sizes అవైలబుల్గా ఉన్నాయి. Small, XL, double XL sizes 1250 పడుతుంది. ఇది కూడా మనకి బీబాలో వస్తుందండి. biba అనమాట. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది. విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మీకు మోడల్ పిక్ కూడా ఇస్తాను. ఇది వచ్చేసి మనకి స్మాల్ అండ్ మీడియం సైజ్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. స్మాల్ అండ్ మీడియం రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్యాంట్ అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఇలాగ ప్లెయిన్ మొత్తం లేస్తో వస్తుంది అనమాట. సీక్వెన్స్ వర్క్ లేస్తో పాటు వస్తుంది. మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. 1250 పడుతుంది, ఓన్లీ 1250. ఆన్లైన్లో కంపేర్ చేసుకోండి, ఆన్లైన్లో కంపేర్ చేసే తీసుకోండి. ఓన్లీ 1250 పడుతుంది. ఇది కూడా biba న్యూ ఆర్టికల్ అండి. మోడల్ పిక్ కావాలంటే ఇస్తాను, మోడల్ పిక్ కూడా ఇస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి చందేరి కాటన్ ఫ్యాబ్రిక్, లోపల కాటన్ లైనింగ్తో పాటు వస్తుంది. దీంట్లో సారీ, ఇది వచ్చేసి మనకి మీడియం సైజ్ అమ్మ ఇది. సారీ, స్మాల్ లేదండి, మీడియం సైజ్లో అనమాట. ఇది మీడియం సైజ్లో చూపించాలి, స్మాల్లో చూపించాను. అండ్ కింద వచ్చేసి మనకి ప్యాంట్. ఇది 2 piece set, only 2 piece set అనమాట. అండ్ ఇది కూడా మనకు వచ్చేసి 1150 పడుతుంది. సైజెస్ ఉన్నాయి. ఇదైతే medium, large, XL, double XL ఉన్నట్టున్నాయి, స్మాల్ లేదు. biba అండి. ఇది కూడా లాస్ట్ టైం చాలామంది అడిగారు. ఇప్పుడైతే మనకి ఇది small, medium size రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 32, 34 tag number 32, 34 అనమాట. అనార్కలి స్టైల్లో వస్తుంది. మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. ఇది లాస్ట్ టైం చాలామంది అడిగారు, అడిగిన వాళ్ళు ట్రై చేయండి. లెగ్గిన్ వస్తుంది అండ్ దుప్పటా వచ్చేసి మనకి సాఫ్ట్ నెట్టెడ్లో వస్తుంది అనమాట. మీడియం అయితే బ్లూ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. బ్లూ కూడా మళ్ళీ రిపీట్ అయింది. సో మనకి ఆరెంజ్ కలర్ అయితే స్మాల్, మీడియం రెండు సైజెస్ 32, 34 రెండు ఉన్నాయి. 1550 ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాను. 1550 పడుతుంది. ఇది లాస్ట్ టైం అడిగారండి. ఇప్పుడు వచ్చేసి మనకి స్మాల్, మీడియం రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Small and medium pure georgette material వస్తుంది అండ్ ఫుల్ లైనింగ్ వస్తుంది, కాటన్ లైనింగ్తో పాటు వస్తుంది. అండ్ షార్ట్ స్లీవ్స్ వస్తాయి అనమాట. కింద వచ్చేసి మనకి లెగ్గిన్ వస్తుంది అండ్ దుప్పటా వచ్చేసి మనకి సాఫ్ట్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. ఇది లాస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు చాలామంది అడిగారు.
1450 అంటే ఆఫర్ ప్రైస్ 1450. స్మాల్, మీడియం రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. స్మాల్, మీడియం. లాస్ట్ టైం అడిగిన వాళ్ళు ఒక అమ్మాయి పర్టికులర్గా అడిగింది స్మాల్ కావాలని. కాంటాక్ట్ చెక్ చేశాను కానీ అక్కడ దొరకలేదండి. చాలా కాంటాక్ట్స్ వల్ల నాకు మిస్ అయింది. సో స్మాల్ రిపీట్ అయింది. అడిగిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. స్మాల్, మీడియం రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి మంచి చందేరి కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. స్మాల్ అని ఇచ్చారు అర్లియా, బట్ ఇది వచ్చేసి మనకి నేను బర్త్ సైజ్ చెక్ చేశాను, 39 వస్తుంది. అంటే మీడియం వాళ్ళకి కూడా వస్తుంది, లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది. అందుకే నేను మీడియంలో చూపిస్తున్నాను. ట్యాగ్ అయితే స్మాల్ అని ఉంది కానీ మీడియం వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. Pure Chanderi cotton, soft Chanderi cotton material. And ఇది వచ్చేసి మనకి లైనింగ్ అనమాట. సేమ్ ఇదే నేను నా బర్త్డేకి గ్రీన్ కలర్ వేసుకున్నాను. స్టేటస్ చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సేమ్ ఇదే నేను బ్లూ గ్రీన్లో వేసుకున్నాను అనమాట. ఇది మళ్ళీ మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ చాలా బాగుంటుందండి. ఎవరికైనా సెట్ అవుతుంది మస్టర్డ్ ఎల్లో కలర్. మంచి party ware కలెక్షన్. కింద వచ్చేసి మనకి చుడి ప్యాంట్ వస్తుంది. దుప్పటా వచ్చి మనకి ఇలా వస్తుందండి. 2.5 మీటర్స్ వస్తుంది అనమాట. సాఫ్ట్ చందేరి కాటన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. ఇదంతా కూడా మనకి ప్రింట్ కదండి, వేవింగ్ అనమాట. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. చాలా చాలా నీట్గా ఉంటుందండి. చాలా ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. మీడియం సైజు, స్మాల్ ఉంది కాబట్టి మీడియం 39 బర్త్ సైజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 1550 పడుతుంది, ఓన్లీ 1550. నేను స్మాల్లో ఆరెంజ్ చూపించాను కదండి. ఇది వచ్చేసి మనకి బ్లూ కూడా అవైలబుల్గా ఉంది. దీంట్లో మనకి ఆరెంజ్ కూడా అవైలబుల్గా ఉంది. మీడియం సైజు, ఇక్కడ నుంచి అన్నీ కూడా మీడియం సైజే. బ్లూ అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం డార్క్ కలర్ ప్రిఫర్ చేసే వాళ్ళకైతే బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి సేమ్ లెగ్గిన్ వస్తుంది. అండ్ దుప్పటా కూడా మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. దుప్పటా వచ్చి మనకి ఇలాగ 4 సైడ్ లేస్తో పాటు వస్తుంది అనమాట. 4 సైడ్ లేస్తో పాటు వస్తుంది. సాఫ్ట్ నెట్టెడ్లో వస్తుంది. మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. 1550 పడుతుందండి. మీడియం మాత్రమే ఉంది, ఓన్లీ మీడియం సైజ్. ఇది వచ్చేసి మన న్యూ ఆర్టికల్ అండి. నేను లాస్ట్ టైం వైన్ కలర్ తీసుకొచ్చాను కదా, సేమ్ అదే అనమాట. సేమ్ అదే వైన్ కలర్లో మీడియం సైజ్ అయితే అయిపోయింది. స్టేటస్ పెట్టినప్పుడు తీసుకున్నారు. సేమ్ లాస్ట్ టైం నేను వైన్ కలర్లో తీసుకొచ్చాను కదండి, అదే ఈ కలర్ అనమాట. ఇప్పుడు అయితే ఈ రెండు కలర్స్లో ఇది లార్జ్ నుంచి ఉంది. లార్జ్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీడియం లేదు. ఇదైతే ఫుల్ సెట్ ఉందన్నమాట. సాఫ్ట్ స్పేస్ సిల్క్లో వస్తుందండి. సాఫ్ట్ అనమాట. అండ్ లైనింగ్ వస్తుంది, కాటన్ లైనింగ్ వస్తుంది, ఫుల్ లైనింగే వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి మొత్తం బీడ్స్ వర్క్ ఇస్తున్నారు. హ్యాండ్మేడ్ ఉంటుందండి. మన బ్రాండ్ అంతా కూడా మనకి హ్యాండ్మేడ్ ఉంటుంది. చాలా బాగుంటుంది. 9000 MRP. మీరు మన సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. New article. And దీనికి వచ్చేసి మనకి ప్యాంట్, అది కూడా మనకి స్పేస్ సిల్క్లోనే వస్తుంది. అండ్ సైడ్ మనకి జిప్ వస్తుంది అనమాట. జిప్తో పాటు వస్తుంది.
ఓపెన్ జిప్ వస్తుంది. ఇక్కడ మనకి ఇలాగ బటన్ లాగా వస్తుంది అనమాట, అడ్జస్ట్ చేసుకునేలాగా. దుప్పటా వచ్చి మనకి ఇలా వస్తుందండి. సాఫ్ట్ ఆర్గన్జా మెటీరియల్, 4 సైడ్ లేస్తో పాటు వస్తుందన్నమాట. మంచి light sea green sea blue ఏదో మిక్సింగ్ టైప్లో ఉందన్నమాట. కలర్ కూడా చాలా బాగుంటుంది. లైట్ కలర్, చాలా ప్రీమియం కలెక్షన్ అండి ఇది. చాలా బాగుంటుంది. 1750. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి అర్లీ అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. ప్రింట్ అనమాట. ఇదంతా కూడా మంచి వైన్ కలర్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్కి కూడా మనకి కింద అడ్జస్టబుల్ థ్రెడ్స్లో ఇచ్చి దానికి డోరీస్ టైప్ లాగా ఇచ్చారు. దుప్పటా వచ్చి మనకి ఇలాగా జార్జెట్ మెటీరియల్ designer దుప్పటా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది designer. మీకు దగ్గరికి చూపిస్తాను చూడండి. మొత్తం అంతా కూడా మనకి ఇలా సాఫ్ట్ షిఫాన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది అనమాట. మంచి party ware కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి 1250 పడుతుంది. ఓన్లీ 1250. ఇది వచ్చేసి biba అండి. దీన్ని లాస్ట్ టైం చాలా సార్లు తీసుకొచ్చాను. మంచి ఎక్కువగా సేల్ అయిందనమాట. Pure cotton material, pure cotton, లోపల కాటన్ లైనింగ్ వస్తుంది. కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది కాటన్లో. అండ్ దుప్పటా కూడా మనకి సేమ్ కాటన్ అదే ప్రింట్లో వస్తుంది అనమాట. 3 పీస్ సెట్. ఇది వచ్చేసి మనకి ఓన్లీ మీడియం సైజ్ ఇచ్చారండి. ఓన్లీ ఒక్క పీసే ఉంది. biba ఇది 34 ట్యాగ్ నెంబర్ అనమాట. ఇది వచ్చేసి మనకి 1750 పడుతుంది. ఓన్లీ 1750. ఇవన్నీ నేను స్మాల్లో చూపించానండి. మీడియం కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్మాల్లో మీకు చూపించాను ఓపెన్ చేసి. ఇక్కడ నుంచి లార్జ్ సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి లార్జ్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. స్పేస్ సిల్క్లో వస్తుంది అనమాట. మంచి వైన్ కలర్లో వస్తుంది. ముందు ఇంకొక కలర్ చూపించాను కదా, దాంట్లోనే అనమాట ఇది. దుప్పటా వచ్చేసి మనకి ఇలా వస్తుంది. 3 పీస్ సెట్ నేను లాస్ట్ టైం video లో కూడా చెప్పాను. 1750 పడుతుందండి. లార్జ్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి biba అండి. ప్యూర్ కాటన్ మెటీరియల్, ఏ లైన్లో వస్తుంది. ప్యూర్ కాటన్ అనమాట. కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుందండి. 2.5 మీటర్స్ వస్తుంది అనమాట biba. ఇది కూడా మనకి లార్జ్ అండ్ ఎక్సెల్ అవైలబుల్గా ఉంది. లార్జ్ అండ్ ఎక్సెల్ 2 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. 1450 పడుతుంది. ఓన్లీ 1450. ఇది నేను మీడియంలో ఓపెన్ చేసి చూపించాను కదండి. మంచి ఆనియన్ పింక్ టైప్లో వస్తుంది కదా, అది మనకి లార్జ్లో కూడా అవైలబుల్గా ఉంది. అర్లీ అండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. మంచి ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ప్యాంట్ కాటన్ ప్లాజో వస్తుంది. కాటన్ ప్లాజో వస్తుంది అనమాట. ఆరెంజ్లో వస్తుంది అనమాట. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తా. జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. దుప్పటా వచ్చేసి జార్జెట్ మెటీరియల్ వస్తుంది. 1150 పడుతుంది ఓన్లీ. లార్జ్ సైజు అర్లియా. ఇది వచ్చేసి లార్జ్ అండ్ మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. నాన్ బ్రాండ్ జనరల్గా అంటే ఒక పీస్ నేను అసలు ఎలా వస్తుందో చెక్ చేద్దామని తెప్పించాను. సో క్వాలిటీ అంతా చాలా బాగుందండి. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్, మొత్తం బీడ్స్ హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. మంచి రెడ్ కలర్లో వస్తుంది. డిజిటల్ ప్రింటింగ్లో వస్తుంది. చాలా బాగుంటుంది. లార్జ్ అనమాట. దీనికి వచ్చేసి మనకి సేమ్ కార్డ్ సెట్ టైప్ లాగానే వస్తుంది అనమాట. సేమ్ అదే దాంట్లో వస్తుంది. స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది మనకి. మంచి designer దుప్పటా వస్తుంది అనమాట. సీక్వెన్స్ వర్క్ టైప్ లాగా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది నేను శాంపిల్గా తీసుకొచ్చాను. సో నాకు పడిన కాస్టే 950. సో అదే ప్రైస్కి చూస్తున్నానండి. సో కావాలి అంటే తీసుకోండి. లార్జ్ మాత్రమే ఉందన్నమాట. చాలా బాగుంటుంది. క్వాలిటీ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఓన్లీ 950 పడుతుంది. ఇక్కడ నుంచి ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ అర్లీ అనమాట. Pure cotton material, pure cotton material, floral ప్రింట్తో వస్తుంది. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. న్యూ కలెక్షన్ ఇది, న్యూ కలెక్షన్. ప్యాంట్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుందండి. మంచి golden colour straight cut pant వస్తుంది. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. party ware అండి. దుప్పటా వచ్చేసి మనకి ఇలాగా గోల్డెన్లో designer లో వస్తుందన్నమాట. మంచి ప్రింట్, ఇది ప్రింట్తో వస్తుంది, గోల్డెన్ కలర్లో వస్తుంది అనమాట. party ware collection 1250 పడుతుందండి. ఎక్సెల్ సైజ్. లార్జ్ ఇవన్నీ ఉన్నాయండి. నేను ముందు సైజులో ఓపెన్ చేసి చూపించాను కాబట్టి మళ్ళీ లార్జ్ సారీ ఎక్సెల్ ఏం లేవు అనుకుంటారేమో. ఎక్సెల్ ఇవన్నీ కూడా రిపీట్ అయి ఉన్నాయి. ఇది నేను స్మాల్లో చూపించాను, లార్జ్లో చూపించాను, మీడియంలో చూపించాను. అవి స్మాల్, మీడియం, ఇది కూడా మీడియంలో చూపించాను. సో మళ్ళీ మీకు ఓపెన్ పిక్ కావాలన్నా మోడల్ పిక్ కావాలన్నా అడగండి. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి డబల్ ఎక్సెల్ సైజ్ అండి. డబల్ ఎక్సెల్ ఇది కూడా నేను నాన్ బ్రాండ్లో తెప్పించాను. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మీరు వాడి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలాగ బీడ్స్, సీక్వెన్స్ మొత్తం అంతా కూడా వస్తుందన్నమాట. హ్యాండ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. డబల్ ఎక్సెల్ 42 బర్త్ సైజ్ అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ప్యాంట్ ఇలా వస్తుంది, ప్లాజో ప్యాంట్ ఇలా వస్తుంది. కింద మనకి డిజైన్ ఇలా వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి దుప్పటా వచ్చి ఇలా వస్తుందండి. మనకి మంచి పింక్లో సీక్వెన్స్ వర్క్ టైప్లో వస్తుందన్నమాట. ఇది కూడా మనకి 950 పడుతుంది, ఓన్లీ 950, డబల్ ఎక్సెల్ సైజు. ఇవన్నీ కూడా డబల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయండి. డబల్ ఎక్సెల్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నాలుగు కూడా డబల్ ఎక్సెల్ ఉన్నాయి. ముందు సైజులో ఓపెన్ చేసి చూపించాను, నాలుగు డబల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి 3XL అండి. 3XL size biba అనమాట. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. ఫుల్ అంబ్రెల్లా కట్లో వస్తుంది. ప్రింట్ అండి, ఇదంతా కూడా ప్రింట్ వాషబుల్ పోదు. అండ్ కింద వచ్చేసి మనకి లెగ్గిన్ వస్తుంది, లెగ్గిన్ వస్తుంది. సాఫ్ట్ నెట్టెడ్ అండి, ప్రీమియం క్వాలిటీతో వస్తుంది, చాలా సాఫ్ట్ అనమాట. అండ్ ఫోర్ సైడ్స్ మనకి ఇలా లేస్ లాగా వస్తుంది, మంచి ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. 3XL size మాత్రమే ఉంది. Tag number 42 biba. And bust size వచ్చేసి మనకి 46, 47 అలా వస్తుంది అనమాట. ఒక్క నిమిషం చెక్ చేసి చెప్తాను. బర్త్ సైజ్ ప్రాబ్లం అవుతుంది, అది ఒకసారి చెక్ చేయండి.
48.
అది దాంతో చెక్ చేసే
ఇందాక రాయబెట్టుకున్నా. 2 మీటర్లు తక్కువ ఉన్నాయి కదా.
46 వస్తుందండి.
46 అని నేను చెప్పానుగా.
46 వస్తుందన్నమాట. 46 బర్త్ సైజ్ వస్తుంది. అండ్ ఇది కూడా మనకి 42లో అవైలబుల్గా ఉంది. నేను ముందు మీడియంలో చూపించాను కదా, ఇది కూడా 3XL అవైలబుల్గా ఉంది. ఈరోజు కలెక్షన్స్ ఇవే అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.